మిషన్ భాగంగా ేషన్స్ ఇంగ్లీష్ అకాడమీ తరఫు నుంచి మొక్కలు మనం అందరికీ గన్నవా పొందుతాము కుదిరితే ప్రతిరోజు కూడా మనం ఇంగ్లీష్ అకాడమీకి వస్తున్నాం కాబట్టి ప్రతిరోజు పక్కన చేయడం ద్వారా ఇద్దాము ఓకే ఇక మన దేవిడ్రేన్ హార్ట్ ఇస్తున్నాడు ఈరోజు మొక్కలు అమ్మ ఉచిత మొక్కలు తీసుకోండి అది వచ్చేసరికి వెలగ చెట్టు ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఓకేనా ఇది ఓమ్ నేషన్స్ ఇంగ్లీష్ అకాడమీ ఉంది ఇక్కడ మీరు నేర్చుకున్న ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉన్నా సరే పంపించవచ్చు ఆ మేడం గారు కూడా ఒకటి ఉంది అమ్మ దానిమ్మ చెట్టు పారేయకుండా చక్కగా ఇంట్లో పెట్టిన చక్కటి కాయలు కాస్తుంది అట్లాగే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా మొక్కలే గిఫ్ట్ ఇవ్వండి ఓకేనా స్వీట్లు కానీ ఏమి ఇవ్వకుండా మొక్కలు పెంచమని చెప్పండి పర్యావరణం బాగుపడాలి కదా అయ్యా మీకు కూడా మొక్క ఇవ్వమంటారా ಇವಾಗ ಓಕೆ ಆಲ್ ದಿ ಬೆಸ್ಟ್ ಹಾ ಹಾ ಓಕೆ ಆಲ್ ದಿ ಬೆಸ್ಟ್ ಕಣಪಟ್ಟ चर्चो चकेन